అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీ శనివారం నాడు, అంటే రేపే చాలా అరుదైన శని త్రయోదశి ఏర్పడింది. సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే ఈ శని త్రయోదశి ఏర్పడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశిని ఎవరూ వదులుకోకండి. శని పీడలు, ఏలిన నాటి శని దోషాల నుండి సులభంగా బయటపడి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందాలంటే ఈ శని త్రయోదశి అద్భుతమైన రోజని చెప్పవచ్చు. శని త్రయోదశి రోజు పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో చూద్దాం. రేపు శనివారం నాడు శని త్రయోదశి రోజున శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే శనిదేవుణ్ణి విశేషంగా పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేయాలి. ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఆ రోజు తలస్నానం చేయకపోతే శని దోషాలు వెంటాడుతాయి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు, దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు మరియు మిరపకాయలు కట్టాలి. ఒక నల్లటి దారాన్ని ఒక నిమ్మకాయ, ఏడు మిరపకాయలను కట్టి ఇంటి గుమ్మం బయట వేలాడతీయాలి. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా శనిదేవునికి తైలాభిషేకం చేయాలి. అలా చేయడం వల్ల జాతక దోషాలు, శని దోషాలన్నీ తొలగిపోయి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ శని త్రయోదశి రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నవగ్రహాలలో ఉన్న శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. అయితే శని దేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయలేని వారు శని దేవుని పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలను పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ శని త్రయోదశి రోజు నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసిన తరువాత కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని శివునిని దర్శించుకోవాలి.
ఈ ఒక్క శని త్రయోదశి రోజున శనికి తైలాభిషేకం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక ఈరోజు తప్పనిసరిగా శివుడిని పూజించాలి. శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. జీవితంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూ ఉంటే మీకు ఖచ్చితంగా శని దోషం ఉన్నట్లే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీ జాతక చక్రంలో దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ నీలం రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. శనిదేవుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శని దీపం వెలిగించాలని నియమం ఉంది. ఈ శని దీపాన్ని శివాలయంలో కానీ ఇంట్లో కానీ వెలిగించవచ్చు. ఇంటి హాల్లో పడమర దిశలో ఒక చెక్క పీఠాన్ని వేసి ఆ పీఠం పైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించాలి. ఈ దీపం పడమర ముఖంగా ఉండాలి. దీన్నే శని దీపం అని అంటారు. శని త్రయోదశి రోజున ఏ పరిహారం చేయలేని వారు ఈ ఒక్క శని దీపం వెలిగిస్తే చాలు, ఎన్నడూ లేని భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఏలినాటి శని దోషాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. శని దేవునికి వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి చల్లాలి. అలాగే ఈరోజు తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. ఈరోజు రావి చెట్టును ముట్టుకుంటే చాలు సర్వ పాపాలన్నీ వెంటనే నశిస్తాయట. కాబట్టి రావి చెట్టు ముట్టుకొని పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నల్లటి వస్తువులు, నల్ల నువ్వులు, ఉప్పు మరియు నూనె కొనకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే వీటిని సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇక ఈ రోజున శని ఆలయానికి వెళ్ళిన వారు శని దర్శనం ముగించుకొని బయటకు వచ్చిన తరువాత వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చేయడం వల్ల దోష ప్రభావం మళ్ళీ మొదలవుతుందని నమ్మకం.
అలాగే ఈ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈరోజు మాంసాహారం తింటే శనిదేవుడు ఆగ్రహానికి గురవుతాడు. అలాగే ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఒక నల్లటి దారాన్ని తీసుకొని దానికి తొమ్మిది ముడులు వేయాలి. ప్రతి ముడి వేసేటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అని జపించాలి. ఈ నల్లటి దారాన్ని మగవారు కుడికాలికి, ఆడవారు ఎడమకాలికి ధరించాలి. ఈ రోజున కాలికి నల్లదారం ధరిస్తే దృష్టి దోషం సోకదు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వెంటనే తగ్గుతాయి. అలాగే ఈ రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయట. అలాగే హనుమాన్ చాలీసాను జపిస్తే చాలా మంచిది. ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం పెట్టాలి. రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నల్లటి ఆవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇక ఈ శని త్రయోదశి రోజు నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు నల్ల నువ్వులు దానం చేసి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతం ఉద్భవించిన తరువాత ఆ పరమేశ్వరుడు విషాన్ని కంఠంలో దాచుకొని సర్వలోకాలను రక్షిస్తాడు. శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ శివుని వద్దకు వెళ్ళిన రోజే ఈ త్రయోదశి తిథి కాబట్టి ఈ శని త్రయోదశి అంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. అందువలన ఈ శని త్రయోదశి రోజు పరమేశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, శనేశ్వరుణ్ణి ముగ్గురిని పూజించి వాళ్ళ ఆశీర్వాదము మన మీద, మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.